మే 2వ తేదీన అమరావతి రాజధాని నిర్మాణాలకు శ్రీకారం చుట్టనున్న ప్రధాని మోదీ రాకకు సన్నాహాలు వేగం పుంజుకున్నాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. అమరావతి రాజధాని పనులు పునః ప్రారంభంకు ప్రధాని నరేంద్ర మోడీ మే 2న రానున్నారు. ఆయన రాకకు ఏర్పాట్లు వేగం అందుకున్నాయని అధికారులు అంటున్నారు. ఈ మేరకు 11 స్థలాలను పార్కింగ్ ప్లేసులుగా గుర్తించారు. మరికొన్ని విషయాలను మీడియాతో మంత్రి నారాయణ మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో nodal officer Veerapandian, CRDA commissioner Kannababu, జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అమరావతి రాజధాని పనులు పునఃప్రారంభానికి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిని యాక్చువల్గా పిలవటం జరిగింది. 2వ తేదీ ఆ ప్రోగ్రాం ఫిక్స్ అయింది. దానికి గాను ఇక్కడ ఏర్పాట్లను యాక్చువల్గా అధికారులు 90% వరకు పూర్తి చేశారు. దాని మీద ఈరోజు నేను, వీరపాండ్యన్ గారు నోడల్ ఆఫీసరు, సిఆర్డీఏ కమిషనర్ గారు, కలెక్టర్, ఎస్పీ అందరం దీన్ని కంబైన్డ్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ముఖ్యంగా ఏంటంటే రోడ్లు, అంటే ఇక్కడికి వచ్చేదానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా 8 రోడ్లను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఐడెంటిఫై చేశారు. దాంట్లో అక్కడక్కడ కొద్దిగా బాటిల్ నెక్స్ ఉంటే వాటిలన్నింటినీ క్లియర్ చేయమని నిన్న చెప్పడం జరిగింది. దానికి అధికారులకు ఆదేశం ఇచ్చాం. వాళ్ళు ఆల్మోస్ట్ ఆ వర్క్ కూడా 70% చేశారు. ఈరోజు ఈవినింగ్కి ఆ వర్క్ కంప్లీట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పార్కింగ్ ప్లేసులు కూడా ఒక 11 ప్లేసులు ఐడెంటిఫై చేశారు. నిన్న ముఖ్యమంత్రి గారు రివ్యూ చేస్తూ ఆ 11 ప్లేసులు పార్కింగ్ ప్లేసులు ఏదైతే ఉన్నాయో వాటిని అవసరమైతే కొన్ని పెంచమన్నారు. దాని విషయమే డిస్కస్ చేయడం కోసంగా ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, కలెక్టర్ గారు అందరూ రావటం జరిగింది. ఏదైతే అసలు ఎవరికీ భయం అవసరం లేదండి.
దానికి ఏంటి సార్ అసలు రైతులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
రాజధాని అమరావతి ఏదైతే ఈరోజు వర్క్ చేస్తున్నారో దాని మీద భూముల విలువ పెరిగినాయి. పెరిగిన భూముల విలువ నిలవాలంటే, ఫర్దర్గా పెరగాలంటే ఇక్కడ ఎకనామిక్ యాక్టివిటీ జరగాల. అంటే ప్రజలు ఉండాలి. ప్రజలు లేకుండా ఉంటే ఆ విలువ పడిపోతుంది.